Hi, hello friends, Naidu Manchal work.
Sir.
పనిచేసేది కస్టమర్ చూస్తాం. ఎన్ని 20 సెకండ్లు వచ్చింది. Hey, hi friends, welcome back Naidu Valmiki. Friends, మన స్టడీ చైర్స్ ఎవరైనా ఉన్నాయంటే ఫ్రెండ్స్, ఇలాంటి చైర్లు ఏమైనా ఉంటే కూడా చెప్పండి, వెళ్తాం. Friends, Tank Bund Road, Indiranagar. Study chairs ఎవరైనా స్టూడెంట్స్ ఇలాంటి కొత్త చైర్లు కావాలంటే కూడా మనతో లభిస్తాయి. సంప్రదించండి. 9951178452, Tank Bund Road, Indiranagar. Naidu Valmiki YouTube channel, Instagram, Facebook. Like, share, comment. ఓకేనా ఫ్రెండ్స్? మంచాలు, స్టడీ చైర్లు, కడ్డీ మంచాలు, ప్లేవుడ్ మంచాలు, అన్ని రకాల మంచాలు అల్లబడును, అమ్మబడును. కడ్డీ, నవార్, వైర్. ఓకేనా ఫ్రెండ్స్? ప్లేవుడ్ కూడా వేస్తాం. ఫ్రెండ్స్, చైర్ అయితే అయిపోయింది అనమాట. ఈ విధంగా ఉంటుంది ఫ్రెండ్స్. Like, share, comment.